ఏమన్నారు చూసారు, యాహ్వే దేవుడు ఏమన్నారు? నువ్వు బ- నీ కుమారుడైన ఇస్సాకు ఎవరినైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు, నువ్వు ఎక్కువగా ప్రేమించే దాన్ని మీరు నేను ఇవ్వగలిగితేనే దేవుడు అంగీకరిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. నా దగ్గర వంద రూపాయలు ఉంది కాబట్టి దేవుడికి ఒక పది రూపాయలు ఇస్తాను అనుకుంటే కాదు, వంద రూపాయలు ఇవ్వగలిగితేనే. అందుకనే కదా మీకు తెలుసు కదా, యేసుప్రభు గారు ఎవరు ఎక్కువగా ఇస్తున్నారు అన్న దాన్ని చూసి ఒక విధవరాలు అంతా ఇచ్చేసిన దాన్ని బట్టి ఏం చేశారైనా ఆవిడకున్న దాన్ని అంతా దేవుని మందిరంలోని కానుకల పెట్టెలో వేసింది కాబట్టి దేవుడు ఏమన్నారు? ఆవిడ she gave the best to me. ఇచ్చింది ఎంతో లేదు, నాణ్యాలు ఇచ్చింది ఆవిడ, ఒకటో రెండో దానాలు ఇచ్చింది. అంతకన్నా గొప్పగా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, అంతకన్నా గొప్పగా ఇచ్చారు, నోట్లు వేసి ఉంటారు. ఇప్పుడు వేసింది కాయిన్స్, కానీ వాళ్ళు వేసింది నోట్లు. కానీ దేవుడు ఏమన్నారు? ఆవిడ ఉత్తమమైన దాన్ని నా కోసం ఇచ్చేసింది. నీకేముందో నీకు బాగా ప్రేమించే దాన్ని మనం ఇవ్వగలం. We need to give God what we love the most, what we love the most. అది మనం కండిషన్ చేసుకుంటే కండిషన్ చేసుకుంటే అది దేవునికి ఇష్టమైనది. నా దగ్గర రెండు కార్లు ఉంటే ఎవరు దేవుని సేవకు ఒక్క కారు ఇచ్చాను అనుకోండి, దేవునికి ఇష్టం ఉండదు అది. ఒక్క కారు ఉంటే ఒక్క కారు ఇచ్చేసాను అనుకోండి, దేవుడికి ఇష్టం. అబ్రహాము కూడా బాగా ప్రేమించే దాన్ని ఇవ్వమని దేవుడు అక్కడ స్ట్రెస్ చేశారు. ఆలోచించండి, నువ్వు బాగా ప్రేమించే, మిక్కిలిగా ప్రేమించే, ఇంగ్లీష్లో అయితే the whom the son whom you love the most అని ఉంటుంది. Whom you love the most. అటువంటి వాడిని ఏం చేయాలి? నువ్వు తీసుకొని నువ్వు ఎల్లు, తీసుకొని ఇల్లు ఇచ్చాడు. వాళ్ళు మొరియా ప్రదేశానికి మూడు దినాలు ప్రయాణించారండి. గమనించండి, మూడు దినాల్లోని అబ్రహాం యొక్క ఆలోచన మారి ఉండొచ్చు, మారుతుంది. మూడు దినాలు ఇసాకును పక్కన చూస్తూ చేయి పట్టుకొని నడుస్తున్నప్పుడు చూస్తుంటే ఏమనిపిస్తుంది చెప్పండి? మన పె- మా నాకే ఇచ్చేమన్నాను అనుకోండి, ప- మూడు దినాలు నడుస్తుంటే ఏమనిపిస్తుంది? నా పక్కనే చేయి పట్టుకొని, నాన్న నీ చేయి పట్టు నీ నీ చేయి పట్టుకొని నడుస్తాను, నాకు భయం వేస్తుందని అన్నాడు అనుకోండి. చూస్తున్నప్పుడల్లా జ్ఞాపకం వస్తుంది కదా దేవుడు అనేది. ఎప్పుడైనా డ్రాప్ అయిపోయి ఉండొచ్చు కదా అబ్రహాం. నేనైతే డ్రాప్ అయిపోయానేమో, మనమైతే డ్రాప్ అయిపోయేవాళ్ళమేమో కదండి. డ్రాప్ అయిపోతుంది, ఎందుకంటే పిల్లలంటే అంత ఇష్టం కాబట్టి మనకి. కానీ అబ్రహాం ఏమన్నారు? ఒక్క ఆలోచన కూడా రాలేదు. హల్లెలూయా. ఎందుకో తెలుసా అండి, దేవుడు ఆమెకి ఆయన అబ్రహాం ఏమని పిలిచారు? విశ్వాసానికి తండ్రి.
తండ్రి.
His father of faith, is a father of faith. అది మనం అర్థం చేసుకోవాలి, అది మనం అర్థం చేసుకోవాలి. ఇలా ఓకే, అర్థం చేసుకోవాలి. కానీ అబ్రహాం విషయం మనం ఆలోచించినట్టయితే విశ్వాసానికి తండ్రి విశ్వాసాన్ని చూపించేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత అలా వెళ్తే అలా వెళ్తే ఎనిమిదో వచనం చదవండమ్మా.
అబ్రహాము నా కుమారుడా, దేవుడే దహన బలికి
ఉమ్. ఉమ్. ఆ, ఓకే, పైన అమ్మా. ఆ, నాలుగు ఐ- ఐదు కదా.
ఆ, ఏడు ఐదా తన పనివారితో మీరు
ఉమ్. ఉమ్. వినండి, ఇక్కడ జాగ్రత్త వినండి. తన పనివారితో మీరు
మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి.
ఇక్కడనే ఉండండి. ఇది సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ, దీని గురించి మనం మాట్లాడక్కర్లేదు. చదవండి అమ్మా.
నేను ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి
నేను ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి మ్రొక్కి చెప్పాను. చాలు సిస్టర్. ఆ, మరలా మ్రొక్కి
ఆ, మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి
మరలా మీ వద్దకు వచ్చేద్దామని చెప్పి పైకి వెళ్ళారు. అంటే మూడు దినాలు అయిన తర్వాత మొరయా ప్రదేశానికి వచ్చారు.
ఆ,
మొరయా ప్రదేశంలో కొండలు ఉన్నాయి. దేవుడు చెప్పారు అనమాట, ఆ కొండ మీదకి వెళ్ళి నీ కుమారుణ్ణి బలి అర్పించమని. అర్పించమనగానే దే- ఈ అబ్రహాము వాళ్ళ పనివారితో మాట్లాడుతున్నాడు. ఏమని? మీరిద్దరూ ఇక్కడ ఉండండి, గాడితో ఇక్కడ ఉండండి, నేను ఇసాకుని ఏం చేస్తాము, కొండకెళ్ళి, అంటే కొండ మీదకి వెళ్ళి మొక్కుకొని.
ఇక్కడే ఉండు. అక్కడికి వెళ్ళి మరలా మ్రొక్కుకొని
ఆలోచించండి, అబ్రహాంని దేవుడు ఎందుకు పిలిచాడు?
ఉమ్,
దహన బలి కోసం.
బలి
దహన బలి కోసం. ఇక్కడ అబ్రహాం ఏమంటున్నాడు?
మ్రొక్కి తిరిగి వస్తామన్నాడు.
మొక్కి తిరిగి వస్తాం.
ఇంగ్లీష్లో మృక్కి అని ఉంది కానీ ఇంగ్లీష్లోని ఇదే ఇందాక అన్నాను కదా, కరెక్ట్ ట్రాన్స్లేషన్ జరగలేదని ఇదే అంటారు. అక్కడ ఏమని ఉంటుందంటే I we will worship and come back. అంటే మేము ఆరాధించి, ఎవరిని ఆరాధించి?
దేవుని.
దేవుణ్ణి ఆరాధించి. తెలుగులో అలాగే, ఇంగ్లీష్లో అలాగే ఉంటుంది చూడండి, నేను చదువుతాను.
ఇక్కడ దేవునికి మొరొక్కి అని ఉంది.
మ్రొక్కడం వేరు, ఆరాధించడం వేరు. గమనించండి, మనం అది అర్థం చేసుకోవాలి. మ్రొక్కడం అంటే తల వంచి మొక్కుతాం, లేకపోతే మనం ఏదైనా మొక్కు చేసుకుంటాం. ఓకే, జుట్టు ఇచ్చేస్తామని మొక్కు చేసుకుంటాం. ఇలా చేసి జుట్టు ఇచ్చేస్తే మొక్కినట్టుగానే కదండి. చూడండి, ట్వంటీ టూలో ఏమని ఉంటుందంటే, He said to his servants, "Stay here with the donkey while I and the boy go over there. We will worship and then we will come back to you."
అని
గమనించండి, మేము ఆరాధించి, వర్షిప్ అంటే తెలుగు ట్రాన్స్లేషన్, ఎగ్జాక్ట్ ట్రాన్స్లేషన్ ఏంటంటే ఆరాధన.
ఉమ్,
ఆరాధన అంటే నాకు వచ్చిన భాష బట్టి అయితే నాకు ఆరాధన అనే తెలుసు.
ఉమ్,
మ్రొక్కడం అన్నది వేరు. అంటే మ్రొక్కడం అంటే ఆరాధన కూడా అయ్యి ఉండొచ్చు అని నేను అనుకున్నాను. నేను ఆ దాన్ని బట్టి అక్కడ ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు కదా. ఓకే, ఆరాధించి అంటే, ఆరాధించడం అంటే ఏంటి? దేవుని మహిమను ఎత్తటం, దేవుని మాటను, నామాన్ని పైకెత్తటం. దేవుణ్ణి మీరు ఇన్- ఈ- ఇలాగై ఉన్నారు కాబట్టి మేము మిమ్మల్ని ఆరాధిస్తున్నాం అంటే మనకన్నా ఎత్తైన స్థానంలో ఆయన ఉన్నారని చెప్పడం. ఆరాధన ఏంటంటే ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆయన్ని ఎత్తి పట్టుకోవడం, ఆయన ఎత్తి పట్టుకోవడం. ఇక్కడ ఏమన్నారు? దేవుడు అబ్రహాం దేనికి పిలిచారు? దహన బలికి పిలిచాడు. ఎవరిని? ఆయన ప్రేమించే కుమారుడైన ఇస్సాకు కదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్రహాం ఆయన పనివారితో అలా చెప్పలేదు. ఏమని చెప్పారు? మేము ఆరాధించి వస్తామన్నా.
నొక్కి.
ఏంటి ట్విస్ట్? నాకు అర్థం కాదు, చెప్తున్నాను. Why did he say that we will worship and we will come back to you?
ఉమ్.
అంటే బలి అర్పించటం అంటే ఆరాధనతోటి సమానము. హల్లెలూయా.
Worship is nothing but sacrifice. Worship is nothing but sacrifice. మ్రొక్కడం అంటే, ఆరాధన అంటే మ్రొక్కడంతో సమానము. ఏంటి మ్రొక్కడంతో అంటే, దేవుడు ఏమై ఉన్నాడో దాన్ని బట్టి మన మోకాల్ని వంచటం అవసరం. హిబ్రూ రూట్ వర్డ్ బ్లెస్కి అంటే ఆశీర్వదించబడటానికి నీకి ఒకే వర్డ్ యూజ్ చేశారు. నీకంటే ముడుకులకి. అంటే దేవుణ్ణి మనం బ్లెస్ చేయాలంటే, అంటే కీర్తనకారుడు ముప్పై నాలుగో అధ్యాయంలో మొదటి వచనం ఎవరైనా చదవండి.
నేను ఎల్లప్పుడూ యెహోవాను.
కీర్తన.
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు ముప్పై నాలుగు మొదటి వచనం.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
నిత్యము ఆయనకు
నా నోట నుండి. ఇంగ్లీష్లో I will praise the Lord అని ఉంటుంది. I will praise, I will worship the Lord. I will worship, praise and worship అని ఉంటుంది.
Praise and
అంటే ఆరాధన దేనికి ఆ రూట్ వర్డ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే నీ దగ్గర నుంచి వచ్చింది. నీ నీ అంటే ముడుకు. అంటే ముడుకు ఏంటంటే దేవునికి బ్లెస్ చేయడం అంటే ఏంటంటే ఇంగ్లీష్లో I will bless the Lord అని ఉంటుంది. ఎగ్జాల్ట్ అని ఒక దగ్గర వర్షన్లో ఉంటుంది. ఒక దగ్గర K J V K J V is the standard version of English English Bible. దాంట్లో I will bless the Lord అని ఉంటుంది. ఎన్ఐవిలోని నేను మా నేను చదివింది ఎన్ఐవి, ఎన్ఐవిలోని I will exalt the Lord అని ఉంటుంది. అంటే బ్లెస్ అన్న అర్థం ఏంటంటే ఏ రూట్ వర్డ్ నుంచి వచ్చిందంటే ముడుకులు, అంటే నీ దగ్గర నుంచి వచ్చింది. హిబ్రూ వర్డ్ అది నీ దగ్గర. నీ అంటే ఏంటంటే దేవుణ్ణి మనం ఎగ్జాల్ట్ చేయాలంటే మన ముడుకుల్ని వంచి ఆయన్ని ఆరాధించినప్పుడు మాత్రమే ఆయన హెచ్చించబడతాడు. హల్లెలూయా. He will be worshipped when we bend our knees and start talking how great he is.
hallelujah.
ఆయన ఆయన ఎటువంటి గొప్పవాడు అని చెప్పడానికి మనం మోకాళ్ళు వంచకుండా మనం చెప్పలేము మనం చెప్పలేము. ఎందుకంటే మన మనం తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన పవిత్రతను బట్టి, ఆయన హెచ్చింపును బట్టి, ఆయన గొప్పతనాన్ని బట్టి మన మనం తగ్గించుకొని ముడుకులు వంచడం అంటే నేను నేను నన్ను నేను తగ్గించుకుంటున్నానని అర్థము అర్థము ఆ అర్థంతో కూడిన మాట కీర్తనకారుడైన దావీదు మహారాజు అంటున్నాడు.
తగ్గించు.
అప్పటికి రాజు కాదు, ముప్పై నాలుగో కీర్తన రాసినప్పుడు ఆయనకి రాజు కాదు. ఆయన సౌలు దగ్గర నుంచి పారిపోతున్నాడు. సౌలు దగ్గర నుంచి పారిపోతూ గాత్ అనే ప్రదేశంలో, ఫిలిస్టీన్ దేశంలో, ఫిలిస్టీన్ ప్రదేశంలో గాత్ అనే దగ్గర ఆశీష్ ఆశ్ ఆశీష్ అనే రాజు దగ్గర అబిమెలెక్ అంటారు, దానిపై సూపర్స్క్రిప్షన్ ఉంటుంది ముప్పై నాలుగో అధ్యాయం పైన. అక్కడ పిచ్చివాడుగా ప్రవర్తించి చావు నుంచి తప్పించుకుని వచ్చేవాడుగా ఉంటాడు.
వెర్రివాని వలె ప్రవర్తించి
ఆలోచించండి, ఆయన మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? ఒక కేవ్లో, ఒక ఒక గృహలో ఉంటూ అక్కడ నుంచి దేవునికి ఆరాధిస్తున్న కీర్తన ముప్పై నాలుగో కీర్తన, ముప్పై నాలుగు. అక్కడ మొట్టమొదటిగా ఏమంటాడంటే I will bless the Lord అంటాడు. అటువంటి సమయంలో బ్లెస్ the lord అంటారా? ఆయన ఉన్నదే గృహలో, గృహలో లైట్ ఉండదు, ఏముండదు.
ఉమ్.
ఇప్పుడు అంటే మనకి మంచి లైట్లు ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ ఉంది, అంతా ఉంది. కేవ్లోని ఆ టైంలో లైట్స్ లేవు, ఏం లేవు. ఆ టైంలో కూడా బ్లెస్ the lord అంటున్నారు. అంటే ఏంటి? నేను ఎంతైనా తగ్గవలసిన వాడను, ఆయన ఎంతైనా హెచ్చింపవలసిన వాడు.
వాడను. చాలు.
ఎందుకంటే ఆయన ఏం చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది.
ఉమ్.
అబ్రహాము కూడా విశ్వాసానికి తండ్రి అయ్యి ఉండి ఆయన ఏమంటున్నాడో తెలుసా? మేము ఆరాధించి మరలా మీ దగ్గరికి వస్తాం. అక్కడ గమనించండి, విశ్వాసకి తండ్రి ఎందుకన్నారంటే మేము మరలా తిరిగి వస్తామన్నాడు.
ఉమ్.
ఎంతమంది అక్కడ మరలా మేమంటే ఏంటి?
ఇద్దరు. ప్లూరల్.
ఇంగ్లీష్లో we will come back అంటే ప్లూరాలిటీ.
ఉమ్.
వి అంటే ప్లూరల్, it's not singular.
ఉమ్. ఉమ్.
నేను వస్తానని లేదు, ఏమన్నాడు ఆయన?
మేము.
మేము. మరి అబ్రహాంకి తెలీదా కుమారుని బలి అర్పించేస్తే మరి నేను ఒక్కడనే తిరిగి వస్తాను కదా అనాలి. అంటే అబ్రహాం అబద్ధం ఆడుతున్నాడు?
ఉమ్.
లేదు.
క్వశ్చన్స్ వస్తాయి కదా మనకి.
ఉమ్.
మరి దేవుడి లాంగ్వేజ్ అంటే లాంగ్వేజ్, దేవుడి God is best linguistic, let me tell you that. ఆయన లాంగ్వేజ్ తెలుసు, ఏదే రాయించాడో తెలుసు. We will అని రాయించారంటే ఆయన విశ్వాసానికి అక్కడ అద్దం పడుతున్నట్టుగా ఉంది.
ఉమ్.
ఇస్సాకు అబ్రహాం నడుచుకుని వెళ్తున్నారు. ఇందాక అన్నాను కదా, అబ్రా ఇస్సాకు చాలా మంది చిన్నపిల్లడు అండి చిన్నపిల్లడు అని అంటారని. కాదు, పద్నాలుగేళ్ళు వచ్చి ఉంటుంది ఆయనకి.
ఉమ్.
ఎందుకో చెప్తాను. నడుచుకుని వెళ్తున్నారు.
ఉమ్.
ఎప్పుడు పనివాడిని వదిలేసి, గాడిదని మొత్తం గాడిదని పిల్లల్ని వదిలేసి కట్టెలు అన్ని పట్టుకొని, కట్టెలన్నీ ఎవరి మీద వేశారో తెలుసా?
గాడిదలు పనివారు పనులు.
ఇస్సాకు మీద వేశారు.
ఇస్సాకు.
ఉమ్.
పాప నూట పద్నాలుగు సంవత్సరాలు అబ్రహాం ఏం మోస్తాడండి? కుమారుడు ఉన్నాడు కదా, కుమారుడు మొయ్యగలిగాడంటే చిన్న వయసు కాదు.
ఉమ్.
ఒకటి కండిషన్స్ ఆలోచించండి.
చేతిలో నిప్పు.
ఏమే నిప్పు పట్టుకొని నడుస్తున్నాడంటే కట్టెలు తక్కువ ఉండవు, గమనించండి.
ఉమ్.
బలిపీఠానికి కావాల్సిన కట్టెలు చాలా ఎక్కువ ఉంటాయి, బలి అర్పించడానికి కట్టెలు ఎక్కువ ఉంటాయి. ఆ కట్టెలన్నీ ఎవరు మోస్తున్నారు?
ఇస్సాకు.
ఇస్సాకు మోస్తున్నారు. అంటే చిన్నపిల్లడు పదేళ్ళు, రెండేళ్ళు, మూడేళ్ళు అయితే మొయ్యగలడా?
ఉమ్.
చాలా మంది దేవుని సేవ, దేవుని పండితులు ఏమంటారంటే, కొంతమంది పండితులు ఎప్పుడు చెప్పలేదు కానీ చాలా మంది ఏమంటారు, చిన్నప్పుడు అడిగేసాడంటే దేవుడు బలి అర్పణ. చిన్నప్పుడు అడగలేదు, కట్టెలు మోసాడు. తర్వాత పై వెళ్తున్నప్పుడు అన్నాడంట, నాన్నగారు అంతా బాగుంది, కట్టెలు ఉంది, మంట ఉంది, బలి పశువు ఏదని అడిగాడు.
ఉమ్.
బలి పశువును అర్థం చేసుకున్నాడంటే ఏంటి? ఇస్సాకు చిన్నవాడు కాదు. He's not a kid. మీరు పదేళ్ళ వయసులో వాళ్ళు చెప్పండి బలి పశువు అంటే చె- బలి పశువు అంటే చెప్తారు వాళ్ళు? తెలియదు కదా. పదేళ్ళు దాటాలి అట్లీస్ట్. బలి పశువు అంటే అప్పటికి వాళ్ళకి డౌట్ ఉంటుంది, ఏదో పశువు అన్నాడు కదా, సో అది జంతువు అయి ఉంటుంది అనుకుంటే. బలి పశువు అంటే దానికి ఒక డిసిగ్నేషన్ ఉంది. బలి పశువు అంటే ఏంటి? బలి అర్పించడానికి కావాల్సిన జంతువు. నార్మల్ జంతువు కాదు, గమనించండి. ఎందుకంటే దానికి ఏ మచ్చ ఉండకూడదు, ఎటువంటి మరక ఉండకూడదు అని దేవుని వాక్యంలో చెప్పబడుతుంది. అంటే a best animal, clean animal without a spot. బలి పశువు సపరేట్. అందుకే చూడండి, మీకు యేసుప్రభు గారు పుట్టినప్పుడు ఎవరికి ముందు వర్తమానం వచ్చింది?
గొర్రెలు.
ఎందుకు?
వాళ్ళ దగ్గర.
వాళ్ళు ఏమి పెద్ద out standing section of society కాదు, వాళ్ళు మేపేవాళ్ళు, గొర్రెలు కాపరి. ఎందుకు వాళ్ళకి చెప్పారంటే వాళ్ళ పని అక్కడి నుంచి తగ్గిపోయింది అనమాట. ఎందుకంటే వాళ్ళ పని చాలా కఠినమైంది. గొర్రెల కాపర్ల క- ప- పని చాలా కఠినమైంది. ఎందుకంటే గొర్రెలు వెళ్ళిపోతాయి, మాట ఎంతదా విందో, అది ఎక్కడికైనా వెళ్ళి దెబ్బ తగిలితే అది బలికి పని పనికిరాదు, బలికి పని రాదు, పనికిరాదు. బలికి పనికి రాకపోతే ఆయన పడిన కష్టానికి వ్యాయామం రాదు, మనీ రాదు. సో వాళ్ళు చాలా క్లియర్గా వాళ్ళు పెంచే బలి ప- పశువులన్నీ లేకపోతే జంతువులన్నీ దేనికి పెంచుతారంటే బలి పశువు బలి అర్పించడానికి మాత్రమే పెంచుతారు. గమనించండి, బలి అర్పించడానికే పెంచుతారు. ఏవి? మేకలు, గొర్రెలు. తినడానికి అంటారా? ఏదైతే పని చేయదో అది తినడానికి వాడేవారు. వాళ్ళకి బాగా ప్రైజ్ వచ్చేది. అంటే తినడానికి వచ్చే తి- తినడానికి ఉపయోగించే జంతువులకి అంత డబ్బులు రాదు వాళ్ళకి. వాళ్ళకి వచ్చే దేంట్లో వస్తుంది? బలి పశువుకి అమ్మే జంతువు నుంచే వాళ్ళకి ఎక్కువ డబ్బు వస్తుంది. ఎవరికైనా బిజినెస్ చేసే వాళ్ళకి ఏది ఎక్కువ కావాలనుకుంటారు? మనీ ఎక్కువ కావాలంటే. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? అందుకనే చెప్తున్నారు అనమాట, ఇంకా మీరు ఇలాంటి శ్రమ పడవ పడవలసిన అవసరం లేదు.
అవసరం లేదు.
అందరి పాపాన్ని మోసుకుని పోయే గొర్రె పిల్ల ఇది నాన్న జన్మించింది. ఆయన శిలువ మరణం పొంది మిమ్మల్ని అందరినీ పాప విముక్తుల్ని చేస్తారని చెప్పడం బట్టి ఆయన ఏం చేస్తారు?
చే
దేవుడు ఫస్ట్ న్యూస్ ఎవరికి ఇచ్చారు? గొర్రెల కాపరికి ఇచ్చారు.
గొర్రెల కాపర్లకు ఇచ్చారు.
సో ఇక్కడ ఎవ- ఎవరు అడుగుతున్నారు? ఇస్సాకు అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? నాన్నగారు అంతా బాగుంది, కట్టెలు నా మీద ఉంది, నా చేతిలో ఇది ఉంది, కత్తి ఉంది, నిప్పు ఉంది, అసలైంది ఇది.
కత్తులు ఉన్నాయి, నిప్పు ఉంది, నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి.
ఇప్పుడు మా ఆవిడ ఏదో వంట చేయడానికి, మటన్ వంట చేయడానికి, మటన్ లేకుండా అన్ని స- మసాలా అంతా రెడీ చేసి, ఉప్పు అంతా రెడీ చేసింది. మా ఓడెళ్ళి అడిగాడు అనుకుంటా, అసలు లేదు ఇవన్నీ ఎందుకు అన్నాడు. దాంతో వంట చేయలేం కదా, అదే అది వేసుకుని తినేలేం కదా. అంటే ఏమంటారా, నాన్నగారు తీసుకొస్తారా అంటారు.
ఇప్పుడు అబ్- ఇసాక్ అడుగుతున్నాడు, ఏం చెప్తాడు? అబ్రహాం ఏమన్నాడంటే దేవుడు చూసుకుంటాడులే అన్నాడు.
ఉమ్.
ఏమన్నాడు? నెక్స్ట్ వర్స్ నెక్స్ట్ వర్స్ చదవండి.
ఆ. దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకతడు ఏమి నా కుమారుడా అనెను.
ఉమ్. ఉమ్.
అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి కాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా,
ఉమ్. ఉమ్. గొర్రె పిల్ల ఏది? సరే, ఆయన అంటే ఎదిగాడు అని చెప్పడానికి ఇవన్నీ చూపిస్తున్నాను.
ఉమ్,
ఏమని అంటున్నాడు? నీ చేతిలో మంట ఉంది, నీ చేతిలో కత్తి ఉంది, నా మీద కట్టె ఉంది.
ఉమ్, కట్టెలు
అసలైంది ఏది అంటే ఇస్సాకు చిన్నవాడు కాడు.
ఉమ్, కాదు.
పోని మనం అనుకుందాం, అబ్రహాం స్పిరిచువల్ ఆయన విశ్వాసానికి తండ్రి కదా, ఫాదర్ ఆఫ్ ఫెయిత్ కదా, మొత్తం చిన్నప్పుడే చెప్పేసాడంటే ఇసాక్ ఆ గ్రహింపుకి రావాలి కదా, ఇసాక్ ఆ గ్రహింపుకి రావాలి కదా.
ఉమ్,
అంటే చిన్నవాడు కాదు, తండ్రిని చూసి నేర్చుకున్నాడు అనమాట.
కాదు. ఉమ్,
అంటే తల్లిదండ్రులుగా మన బాధ్యత ఏంటంటే మనం కూడా మన పిల్లల్ని పెంచడం ఆ విశ్వాసంలో పెంచగలగాలి. వాళ్ళని అలా పెంచాలంటే ఎవరికి ముందు విశ్వాసం ఉండాలి?
తండ్రి తల్లిదండ్రులు.
తల్లిదండ్రులుగా
మనకు. అబ్రహాం అలా పెంచాడు కాబట్టి ఇస్సాకు చిన్న వయసులోనే, పద్నాలుగు వయసులోనే దహన బలి గురించి దేవుడికి ఇష్టమైంది ఏంటి, విశ్వాసం ఏంటో నేర్చుకోగలిగాడు నేర్చుకోగలిగాడు.
ఉమ్, ఉమ్,
ఇస్సాకుని గురించి ఆలోచిస్తే అదంతా జరిగిపోయింది. కొండ ఎక్కేశారు, కట్టెలు పేర్చేశారు, చేతులు కట్టేశారు.
ఉమ్,
కట్టేసి ఏం చేశారు? ఆ బలి అర్పణ మీద, బలి కట్టెల మీద పడుకోబెట్టారు. ఇస్సాకు పిల్లలు నేర్చుకోవాల్సింది ఏంటంటే తండ్రికి విధేయత చూపించడం. అంతేగా ఆలోచించండి. ఆ కట్టెలు చేతులు కట్టాడన్నారు కానీ కాలు కట్టారని రాలేదు.
ఉమ్,
చేతులు కట్టాడంటే ఇస్సాకు దిగిపోగలడా లేదా? దాని మీద నుంచి దిగ్గలడు.
ఉమ్,
ఎందుకంటే పద్నాలుగేళ్ళు అనుకున్నాం కదా, దిగిపోగలడు.
ఉమ్.
దిగిపోయిన తర్వాత ఏం చేయగలడు ఆయన?
స్కిప్ చేయొద్దు.
పరిగెత్తగలడు. నూట పద్నాలుగేళ్ల వయసు కలిగిన అబ్రహాం ఏం పరిగెడతాడు చెప్పండి? పరిగెత్తగలడా?
He can escape from that place.
ఈజీగా, ఈజీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లోనే అబ్రహాం కనిపించకుండా పారిపోగలడు. కానీ విధేయత చూపించాడు. హల్లెలూయా. He stayed on the altar to be sacrificed.
Hallelujah. ఉమ్,
ఎందుకో తెలుసా? తండ్రి చెప్పాడు కాబట్టి. హల్లెలూయా.
ఉమ్,
తండ్రి చెప్పాడు కాబట్టి. ఏమని? తండ్రి ఏం చెప్పలేదు సుమా, మళ్ళీ అది ఒకటి గమనించండి.
ఉమ్, ఏం చెప్పలేదు.
తండ్రి ఏం చెప్పలేదు. కడుతున్నప్పుడే ఇసాక్ కనిపించుంటది, మా నాన్న నాకు అబద్ధం చెప్పాడే అని.
ఉమ్,
నాన్న అబద్ధం చెప్పాడంటే ఏం పారిపోయినా పర్లేదు అనుకోవచ్చు.
ఉమ్.
కానీ తండ్రి అబద్ధం చెప్పినా సరే
నీట్గా.
తను తనకు తెలుసు తన తండ్రి ఎప్పుడు అబద్ధం ఆడ్డని, దాంట్లో ఏదో మర్మం ఉందని, దాంట్లో ఏదో రివలేషన్ ఉంది, దాంట్లో ఏదో జరుగుతుందని తండ్రి పైన విశ్వాసం.
ఉమ్. మర్మము.
హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి పైన కన్నా దేవుని పైన విశ్వాసం ఇస్సాకులో మనం చూస్తాము.
హల్లెలూయా.
తండ్రికి విధేయత చూపించడం చూస్తాము. మన జీవితంలో కూడా ఇస్సాకు లాంటి చావు దగ్గరికి వెళ్ళిన, చనిపోవటానికి సిద్ధంగా ఉన్న దేవుని పట్ల విధేయత కలిగి ఉండాలి మనము. హల్లెలూయా.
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 ఇస్సాకును చూసి మనం నేర్చుకోవచ్చు. అబ్రహాం చూసి మనం చాలా నేర్చుకుంటాం, ఇస్సాకును చూసి కూడా మనం నేర్చుకోవచ్చు. అందుకనే తండ్రి దేవుడు ఏమన్నారంటే, ఇస్సాకు ద్వారా మాత్రమే నీ సంతతిని నేను ఆకాశంలో నక్షత్రముల కంటే, ఇసుకలో రేణువుల కంటే నీ సంతానాన్ని అంత అధికంగా నేను ఇస్సాకు ద్వారా చేస్తానని దేవుడు అందుకనే చెప్పాడు సంగమా. Let's understand. ఆ సిచ్యువేషన్లో ఇస్సాకు దిగలేదు, విధేయత చూపించాడు. అబ్రహాం కత్తెత్తాడు, దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు.
ఉమ్.
అబ్రహామా అబ్రహాం అనగానే చెప్పండి తండ్రి, చెప్పండి నాన్నగారు అని అంటాడు. అంటే కత్తి దించేయి, నీవు పరీక్షలో పాస్ అయ్యావు.
ఉమ్.
సో ఇప్పుడు ఏంటి, అక్కడ చూడు, ఆ బుషెస్లో ఆ చెట్టులో ఇరుక్కొని ఉన్న ఒక గొర్రెని చూడండి
వదలు.
ఉమ్.
పొదలో.
ఉమ్.
అప్పుడు వరకు ఎక్కడుంది?
మొదలు
వాళ్ళ దగ్గరలో చూసుంటారు కదా.
ఆ.
ఇసాక్ మరీ చూసుంటాడు, మా నాన్న చెప్పాడు కదా కింద దేవుడు ఇస్తాడు, గాడ్ will give అన్నారు కదా.
ఆ.
సో మొత్తం చూసుంటాడు. మరి అప్పుడు కనిపించలేదే, అప్పుడు కనిపించలేదే.
కనిపించలేదు.
మరి ఇప్పుడు ఎందుకు కనిపించిందంటే దేవుని యొక్క
ప్రణాళిక.
దేవుని యొక్క ఇవ్వడ స్వభావం, ఇచ్చే స్వభావం, ఆయనకి ఇచ్చే స్వభావము ఎక్కువ ఉంది.
స్వభావం.
హల్లెలూయా.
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 God gives when we surrender to him. Hallelujah.
హల్లెలూయా.
ఇక్కడ అబ్రహాం సరెండర్ చేశాడు.
హల్లెలూయా.
ఏమని సరెండర్ అయ్యాడంటే, నేను చంపేయటానికి సిద్ధమే. కత్తి ఎత్తాడు. అంటే ఏంటి? I'm surrendering.
ఉమ్.
నా కుమారుని చంపేస్తాను, నువ్వు అడిగావు కదా, బాగా ప్రేమించే, మిక్కిలిగా ప్రేమించే నీ కుమారుని నాకు బలి అర్పించమని అడిగావు కదా, నీ మాటకు నేను విధేయత చూపిస్తున్నాను, నేను చంపేస్తున్నాను అని కత్తెత్తగానే దేవుడు మాట్లాడడం ప్రారంభించి ఆయన ఏం చేశారో తెలుసా అండి, కుమారుణ్ణి ఆపు చంపొద్దు అని చెప్పి ఒక గొర్రెను అక్కడ రెడీ చేశాడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, నాకు ఏదైనా అసాధ్యమైనది ఉన్నదా అని దేవుడు అన్ని మాటకి మనం ఇక్కడ చూస్తాం.
లేదు.
గమనించండి, ఇవన్నీ ఆలోచించినట్టయితే అబ్రహాము స్థానంలో తండ్రి అయిన దేవుణ్ణి పెట్టగలిగితే, ఇస్సాకు స్థానంలో కుమారుడైన యేసుప్రభు గారిని పెట్టగలిగితే, ఆయన్ని అబ్రహాము కుమారుణ్ణి చంపకుండా దేవుడు ఒక ఆల్టర్నేటివ్ ఇచ్చాడు. కానీ తన కుమారుణ్ణి చంపటానికి ఆయన ఆల్టర్నేటివ్ని ఎత్తుక్కోలేదు. ఎందుకో తెలుసా? మిమ్మల్ని నన్ను అంతగా ప్రేమించాడు కాబట్టి. ఆయన కుమారుడు శిలువ మీద మరణించడం ఆయనకి ఇష్టమాయను అని దేవునిలో దేవుని వాక్యంలో చెప్తుంది. He loved for his son to die on the Calvary cross for your sins and my sins. మీ నా పాపాల కోసము, మీ నా పాపాల కోసము, మీ నా పాపాల కోసము ఆ శిలువ మీద మరణించడానికి ఆయన ఇంకొకరిని వెతుక్కొని ఉండొచ్చు, కానీ
ఉమ్.
యేసు తండ్రి అయిన దేవుడు ఎత్తుకొనలేదు. ఏం చేశాడంట? కుమారుణ్ణి మన కోసము బలిగా అర్పించడానికి ఇష్టడు ఆయన. కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం. మనం ఈ లెసన్ నుంచి మనం దేవుని యొక్క ఇవ్వటం గురించి నేర్చుకున్నాం, ఇసాక్ యొక్క విధేయత గురించి నేర్చుకున్నాం, అబ్రహాము ఆరాధన గురించి నేర్చుకున్నాం. బలి అర్పించటం, సాక్రిఫైస్ చేయడం is an act of worship. Sacrifice చేయడం is an act of worship. Let's understand that, brothers and sisters. బాగా ప్రేమించేది ఇవ్వడమే దేవునికి ఇష్టం. మనకి ఇష్టం లేనిది, మనకి పని చేయింది, ఎందుకు పని చేయింది ఎవ్వరికి ఇవ్వద్దు. మనం ఏదైనా ఇవ్వాలనుకుంటే బాగా మీరు బాగా ప్రేమించింది దేవునికి ఇవ్వడం నేర్చుకోండి. దేవునికే కాదు, ఎదుటి వాళ్ళకి ఇచ్చినప్పుడు కూడా మనకు అవసరం లేనిది, ఎందుకు పని చేయింది వద్దు సంగమా. దేవుణ్ణి మనము ప్లీజ్ చేయాలంటే విశ్వాసం ద్వారా మాత్రమే ప్లీజ్ చేయగలమని ఫిలిప్పీన్స్కి రాసిన పత్రికలో చెప్పబడుతుంటుంది. గమనించండి, మనం ఆయనకి ఏది ఇవ్వాలన్నా సరే బాగా ప్రేమించేది ఇవ్వటానికి సిద్ధపడవాలి. మీ దగ్గర రెండు రూపాయలు ఉందా, మొత్తం ఇచ్చేద్దాం. వంద రూపాయలు ఉందా, మొత్తం ఇచ్చేద్దాం. ఎందుకంటే దాన్ని ఎక్కువగా ప్రేమిస్తాం మనం. ఇసాకులాగా విధేయత చూపించగలగాలి. పిల్లలే కాదు, పెద్దవారు కూడా విధేయత చూపించగలగాలి. దేవుడు సమకూర్చేవాడుగా ఉంటాడని మనం జ్ఞాపకంలోకి రావాలి, విశ్వాసంలోకి రావాలి. ఆయన విశ్వాసం చూడండి, మరలా మేము తిరిగి వస్తామన్నాడు. We will come back. మరి అబ్రహాం ఒకడే రాలేదే, ఎంతమంది వచ్చారు?